జై సద్గురు మహారాజుకి, సర్వగురు దేవులకి, సత్యమయ్య గారికి, కృష్ణమూర్తయ్య గారికి, సుగుణమ్మ గారికి, సర్వగురు దేవులకి జై. సద్గురు మహారాజుకి, పూర్ణానంద కర్ణాటి పాండ్రమ్మ అమ్మగారికి జై. సద్గురు మహారాజుకి. తద్విద్ధి ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయే ఉపదేక్షంతి తే జ్ఞానిన జ్ఞానినా తత్వదర్శపి. ఎవరైతే తత్వమును జ్ఞానమును తెలుసుకుంటాడో అతడే ఆత్మను తెలుసుకున్నవాడే సత్యవంతుడు, బ్రహ్మజ్ఞానుడు. బ్రహ్మం తెలుసుకున్నవాడే, ఆత్మను తెలుసుకున్నవాడే బ్రహ్మజ్ఞానుడు. రాతిలో యుండిన బ్రహ్మము నీతరమా తెలియుటకును నిజముగా చెప్పుమా. ఆత్మల బ్రహ్మను గనుగొని ఆ తీరుగ జీవులందు యున్నాడని చెప్పుమా. నీలో బ్రహ్మం నీవే కనుగొనుమా. చేతగాని గొల్ల మేక సంకన బెట్టి వెతకులాడిన రీతి వెర్రి వైతిరుగాకు. స్వాతి వానలకెల్ల మోత్యపు చిప్పలాలించుండినట్లు ప్రీతితో వైకుంఠపురముకు దాత వైదరి చేరిపోదురు యున్నాడని చెప్పుమా. నీలో బ్రహ్మం నీవే కనుగొనుమా. రాతిలో ఎండిన బ్రహ్మము నీతరమా తెలియటం. రాతిలో కూడా ఉన్నాడు, లేడని చెప్పటానికి వీలు లేదు. ఒక రాయి ఒక రాయి కొడితే జకం కొడితే నిప్పు వెళ్తుంది, అది ఉన్నట్టే. ఆ రాతిలో ఉన్న ఎట్లా ఉన్నారో మనలో బ్రహ్మాన్ని కూడా అలాగే తెలుసుకోవాలి. అయితే ఒక గొల్లవాడు ఉన్నాడు, గొర్రెలు కాస్తుంటాడు. ఒక గొర్రె ఈనింది, 2 పిల్లలు పెట్టింది. ఆయనకు 6 గొర్రెలు ఉండేవి, ఇప్పుడు 8 అయినాయి. వాడు అన్నం తినొస్తాను ఇట్లా గీత గీసుకొని ఒకటి వీకుందని సంకలు వేసుకుని పోయిండు. అన్నం తిని వచ్చిండు. అన్నం తిని వస్తే అయ్యో ఒక గొర్రె పిల్ల లేదు, ఎంతసేపు లెక్క పెట్టినా గొర్రె పిల్ల లేదు అంటుండు. ఇంకో గొర్రె మళ్ళీ 7 సార్లు లెక్క పెట్టి అట్లా పోయేటోళ్ళని ఇట్లా పోయేటోళ్ళని బాగా అడుగుతుంటాడు. బాగా అడిగి, అరే ఒక గొర్రె పిల్ల లేదురా, 2 పెట్టింది, ఒక గొర్రె పిల్ల లేదు 2 పెట్టిందని చాలా నీరసం పడిపోతుంటాడు. అయితే ఒక గొల్ల ఆయన వచ్చి, ఏందిరా అట్లా టెన్షన్ పడుతున్నావు అని అంటే, ఏం లేదు నాయన, 2 పిల్లలు ఈనింది 8టికి, మరి ఒకటి లేదు, మరి ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు, అదే వీకుంది పాపం అని బాగా అనుకుంటాడు. అనుకుంటే, అరే ఏందిరా నీ సంకలుంది ఏంది అని, అట్లాగే అరే ఒరెత్తున సంకలుందా గొర్రె పిల్ల, అయితే నా దగ్గరనే ఉండి నేను ఇంత ప్రయత్నాలు చేస్తున్నా, అయితే మనం కూడా ఆత్మ శరీరాన్ని మోస్తుందా, శరీరం ఆత్మను మోస్తుందా?
అయితే ఆ అణుస్వరూపము, అణువులో అణుస్వరూపము వడ్ల గింజ కంటే 66వ వంతు. ఆ సన్న బిలం నుంచి మనం ఇదంతా ఎట్లా చూస్తున్నామో ఆ వడ్ల గింజ అంత ఆవరణ చేతనే కర్రది నల్లది ఎర్రది దానాగ్రమందు గలదొక్క తూటు, దానితోటే మనం ఇవన్నీ చేస్తున్నాం. కాబట్టి నీలో ఉన్న పరమాత్మను తెలుసుకోకుండా ఆ చిన్న ఆ సన్నది అణుస్వరూపమే కేజీ నుంచి 100 కేజీల వరకు మోస్తుంది మన శరీరాన్ని. మనం దాన్ని చూసుకోకుండా దేవుడెక్కడా, మనమంటే మనమేం పోము, మనం తెలుసుకున్న వాళ్ళం. దేవుడెక్కడా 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 అని ఎవ్వరికి టైం వేస్ట్ చేసి తిరుగుడే సరిపోతుంది. మన శరీరం ఉన్నంతసేపు ఈ టైం వేస్ట్ చేసి తిరుగుడే సరిపోతుంది. స్వాతి వానల మెల్ల ముత్యపు చిప్పలాలించుండినట్లు, స్వాతి చినుకులు పడ్డప్పుడు ఆ స్వాతి అనే చిప్పలో పడ్డప్పుడే స్వాతి ముత్యాలైతాయి, వేరే ఎట్లయితాయి? అయితే ఈ బ్రహ్మజ్ఞానం తెలిసిన వాళ్ళు కూడా ఏది చదివినా అది స్వాతి ముత్యమే. పందార చిలుక నువ్వు ఎటు కొరికినా తీయగానే ఉంటుంది అట్లా. అందుకే ఆత్మను కనుగొన్నవాడే అతడే బ్రహ్మజ్ఞాని, అతడే అని చెప్పుచున్నాడు. జై సద్గురు మహారాజుకి, సర్వగురు దేవులకు, కృష్ణమూర్తి అయ్యగారికి ద్వాదశి నమస్కారాలు. ఈ చిన్న అవకాశం ఇచ్చినందుకు. నేను ఒక వారం 10 రోజులు ఉంది, బాగా ఫంక్షన్లు గురు పూజలు అవుతున్నాయి కాబట్టి నా నోరు కూడా సహకరించేటట్లేదు. ఏదో చెప్పాలని కొద్దిగా చెప్పి ముగించుకుంటున్నాను. తాతయ్య గారు కూడా బాగా వచ్చేది మా ఇంటికి. మేము చిన్నప్పటి నుంచి కూడా అవినాభావ సంబంధంతో తాతయ్య గారు మన ఇంటికి రావటం, కృష్ణమూర్తి అయ్య గారు రావటం, మేము పిలవగానే వాళ్ళు రావటం, మేము కూడా రావాలని ఇప్పుడిప్పుడే కుతూహల పడుతున్నాము. వారికి, సుగుణమ్మ గారికి వారికి ద్వాదశి నమస్కారాలు. ఇంత పెద్ద కార్యం చేశారంటే చాలా అలసట, అన్నిట్లో కూడా అలసటే, కానీ చాలా భారీ ఎత్తున పెడుతున్నారు. వారిద్దరికీ వారి కుటుంబ సభ్యులకు ద్వాదశి నమస్కారాలు.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.